అందరికీ కొబ్బరి బూరెల్ని ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా ఇరవై నాలుగు గంటల ముందు నానబెట్టుకున్న రైస్ని తీసుకోండి. రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఒక చిల్లుల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎక్సెస్ వాటర్ అంతా పోయాక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటూ పిండి పట్టేసుకుందాం. మెత్తడి జల్లెడిని పెట్టేసుకుని పిండినంతా కూడా చక్కగా జల్లించేసుకుంటూ పైన రవ్వని కూడా మళ్ళీ మిక్సీ పట్టేసి మళ్ళీ జల్లించేసుకుంటూ కప్ కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టేసుకుందాం. అలాగే కేజీ బియ్యానికి అర కేజీ బెల్లాన్ని వేసుకొని రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలండి. పాకం అనేది ఇలా ఉండపాకం వచ్చేసాక వరిని యాలకుల పొడి అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుని స్టవ్ మీద నుంచి దించేసుకుని ఈ పిండినంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నాక దీని మీద కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లా పెట్టేసుకుని బటర్ పేపర్ మీద చక్కగా ఇలా ఒత్తేసుకోండి. వేడి వేడి నూనెలో మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని ఒక్కొక్క బూరెని వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కొబ్బరి బూరెలు అనేది రెడీ అయిపోతాయండి.